ఓకే రవికిరణ్ గారు, మరొక అంశం మరొక అంశం పవన్ కళ్యాణ్ గారిని వైసీపీ వాళ్ళు పెద్దగా టచ్ చేయట్లేదు, కానీ నాగబాబు గారిని టచ్ చేస్తున్నారు, పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు.
చేస్తారు మీరు కోడిగుడ్డు చెప్తారు
మొన్న ఈయన ప్రభుత్వ కార్యక్రమాల్లో ఈయన ప్రత్యక్షంగా పాల్గొన్నారు. ఆయనకున్న అర్హత ఏంటి, ఆయన పాల్గొనడం ఏంటి, ఆయన పెన్షన్లు ఇవ్వడం ఏంటి, ఇలాంటివన్నీ కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి, ఏదో జరుగుతున్నది అన్నట్లుగా. ఏంటి ఈ ఈ ఈ టార్గెట్ ఏంటి?
సార్. ఇప్పుడు గత ఒక మూడు సంవత్సరాలుగా కరోనా తర్వాత కూడా మనం చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేసే అన్ని కార్యక్రమాలు, అది గడప గడపకి మన ప్రభుత్వం కావచ్చు, జగనన్న నా జీవితం, నువ్వు లేక నేను జగన్, జగన్ లేకపోతే నేను చచ్చిపోతా, ఇటువంటి చాలా కార్యక్రమాలు ప్రభుత్వం అఫీషియల్ గా ఒక అర డజన్ పైన డజన్ పైన చెప్పింది. ఎన్ని కార్యక్రమాల్లో వైసీపీ పార్టీ నేతలు, ప్రభుత్వ పెద్దలు సచివాలయాల్లో కూడా వైసీపీ జెండాలు ఎగరేయటం కూడా మనం చూసేసాం. ఇది ప్రభుత్వ కార్యాలయాల సచివాలయం వైసీపీ జెండా చెప్తున్నాను.
సో అదే ఫాలో అవుతున్నారా వీళ్ళు? మీరు అదే ఫాలో అవుతున్నారా మీరు అదే ఫాలో అవుతున్నారా అన్నది.
నేను ఇంత ఇంత దారుణమైన చెప్తాను చెప్తా ఇంత దారుణమైన పనులు చేసినటువంటి వైసీపీ ప్రభు పార్టీ వాళ్ళు ఈరోజు నాగబాబు గారు ఏదో పెన్షన్ లో పాల్గొని ఇస్తే దాన్ని తప్పట్టం అనేది సిగ్గుచేటండి. ఇది దెయ్యాలు వేదాలు పిలిచినట్టుంది. ఇప్పుడు ఆయన ఏదో ఒకటో తారీఖు పెన్షన్, ఓకే, పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో లేరు కాబట్టి వారు బ్రదర్ గా వచ్చారు, అలాగే పార్టీ అధినేతగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఒకళ్ళిద్దరు పెన్షన్ ఇస్తే ఏంటి తప్పు దాంట్లో? ఒకళ్ళిద్దరు పెన్షన్ ఇస్తే ఏంటి తప్పు దానిలో వచ్చిన తప్పు ఏంటి? ఇప్పుడే వచ్చింది మా ప్రభుత్వం, అసలు పెన్షన్ ఇవ్వరు మీరు, ఆరు వేలు ఏడు వేలు ఎగ్గొడతారు పెన్షన్ అని తిట్టిపోసారు వాటి వరకు. ఒక ప్రభుత్వం వచ్చింది, ఒక నెల రెండు నెలలు మూడు నెలలు అలా మా వాళ్ళు పాల్గొ కొంతకాలం మాత్రమే పార్టిసిపేట్ చేస్తారు.
ఓకే
కానీ దూరే కార్యక్రమం అయితే మేమైతే చేయవండి. దీన్ని వాళ్ళు తప్పట్టం కోడిగుడ్డు మీద ఈకలు లాగటం అని చెప్పి నేనైతే భావిస్తాను.
ఓకే లక్ష్మణ్.